బోలెడన్ని లవ్ గుర్తులు వేసుకొని వచ్చానని అనుకుంటున్నారా? అవి లవ్ గుర్తులు కాదండి బాబు, మన గుండెలు. చాలా చాలా మంచి విషయాన్ని చెప్పాను. హాయిగా ఆదివారం అని కడుపు నిండా తిని బజ్జోని నిద్రపోకుండా నేను చెప్పే విషయాలను ప్రతి ఒక్కరూ కూడా వినండి మరి. నేడు world heart day. మనుషుల్లో గుండె జబ్బులు సర్వసాధారణమే. నడి వయస్సు దాటాక చాలామంది గుండె జబ్బుల బారిన పడుతుంటారు. ఆధునిక వైద్య చికిత్స పద్ధతులు మెరుగుపడటంతో గుండె జబ్బులు ఉన్నవారు కూడా తగిన చికిత్సలతో, ఔషధాల వినియోగంతో ఆయుష్ను పొడిగించుకునే వీలు ఉంటోంది. గుండె జబ్బులు గుర్తించిన తరువాత కూడా తగిన చికిత్స పొందుతూ ఒకటి రెండు దశాబ్దాల కాలం సునాయాసంగా జీవించగలిగే వారి సంఖ్య పెరుగుతోంది. ఇదంతా చూసుకుంటే పరిస్థితి ఆశాజనకంగానే కనిపిస్తోంది. కానీ ఇటీవల కాలంలో గుండెపోటుతో యువకులు మరణిస్తున్న సంఘటనలు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చినా ఆరోగ్యంగా కనిపించే యువకుల గుండెలకు రక్షణ ఎందుకు కొరవడుతోంది? ఈ పరిస్థితులకు కారణాలేమిటి? నివారణ మార్గాలేమిటి? ఈ విషయాలన్నింటి గురించి డాక్టర్లు చెప్పిన కొన్ని విషయాలను ఈరోజు నేను మీతో పంచుకుంటాను. గుండె జబ్బులతో అకాల మరణాల గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న అకాల మరణాలకు గుండె జబ్బులే ప్రధాన కారణం. అకస్మాత్తుగా గుండెకు రక్త సరఫరా నిలిచిపోవడం వల్లనే అత్యధిక గుండెపోటు మరణాలు సంభవిస్తున్నట్లు అంతర్జాతీయ నివేదికలు చెబుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం ముప్పై నుంచి డెబ్భై ఏళ్లలోపు సంభవించే మరణాలను అకాల మరణాలుగా పరిగణిస్తారు. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న అకాల మరణాల్లో ముప్పై ఎనిమిది శాతం మరణాలకు ఇష్కీమిక్ హార్ట్ డిసీజ్ కారణమని వరల్డ్ హార్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు చెబుతోంది. ఈ అకాల మరణాలకు అనేక కారణాలు ఉన్నాయి. జీవన శైలి, శరీరంలోని జీవక్రియల తీరు, పర్యావరణ కారణాల వల్ల జనాలు గుండె జబ్బుల బారిన పడుతున్నారు.
ముఖ్యంగా జీవనశైలి కారణాలు చూస్తే తగిన శారీరక శ్రమ లేకపోవడం, పొగ తాగడం, మితిమీరి మద్యం తాగడం, ఉప్పుతో కూడిన పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం. ఇక జీవక్రియ కారణాలైతే అధిక రక్తపోటు, మధుమేహం, అధిక బరువు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం. ఇక ముచ్చటగా పర్యావరణ కారణాలు కూడా తెలుసుకుందాం. పరిసరాల్లో మితిమీరిన వాయు కాలుష్యం, పొగ, దుమ్ము, ధూళి నిండిన పరిసరాల్లో పనిచేయడం వంటివి. ఇక ఆకస్మికంగా గుండెపోటుకు కారణాలు కూడా తెలుసుకుందాం. ఆకస్మికంగా గుండెపోటు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. గుండెలోని విద్యుత్ సిగ్నలింగ్ వ్యవస్థలో ఆకస్మిక మార్పులు ఆకస్మిక గుండెపోటు కలిగిస్తాయి. గుండె లయ వేగంగా పెరగడం వల్ల గుండె దిగువ భాగంలోని గదులు బాగా కుంచించుకుపోతాయి. ఫలితంగా శరీరానికి కావలసిన రక్తాన్ని అందించటంలో గుండె విఫలమవుతుంది. ప్రాణాంతకమైన ఈ పరిస్థితిని వెంట్రిక్యులార్ ఫైబ్రిలేషన్ అంటారు. ఈ పరిస్థితుల వల్ల ఆకస్మిక గుండెపోటు మరణాలు సంభవిస్తాయి. అంతేకాదు, ఇంకా మూడు కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి, గుండె కండరం దళసరిగా తయారవడం కూడా యువకుల్లో ఆకస్మిక గుండెపోటు మరణాలకు మరో కారణం. గుండె కండరం ఒక్కోసారి దళసరిగా తయారవుతుంది. అలాంటప్పుడు గుండె శరీరానికి కావలసిన రక్తాన్ని సరఫరా చేయలేదు. గుండె కండరం దళసరిగా మారితే గుండె లయలో వేగం పెరుగుతుంది. ఈ పరిస్థితి ఒక్కోసారి ఆకస్మిక గుండెపోటుకు దారితీస్తుంది. ఇక రెండవ దాన్ని కూడా చూద్దాం. గుండె లయలో హెచ్చు తగ్గులకు దారితీసే Brugada syndrome, Wolff Parkinson White syndrome వంటి రుగ్మతలు కూడా ఆకస్మిక గుండెపోటు మరణాలకు కారణమవుతాయట. ఇవే కాకుండా కొందరిలో పుట్టుకతోనే గుండెలో లోపాలు ఉంటాయి. గుండె నాళాల్లోనూ రక్త నాళాల్లోనూ హెచ్చు తగ్గులు ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఆకస్మికంగా గుండెపోటుతో మరణాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇక ముచ్చటగా మూడవ విషయం చూద్దాం. లాంగ్ క్యూటీ సిండ్రోమ్ వల్ల కూడా ఆకస్మికంగా గుండెపోటు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. ఈ పరిస్థితి ఉన్నవారికి గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. లాంగ్ క్యూటీ సిండ్రోమ్ కొందరిలో జన్యు కారణాల వల్ల పుట్టుక నుంచే ఉంటుంది. ఈసీజీ పరీక్ష చేయించినప్పుడు ఈ పరిస్థితి బయటపడుతుంది. ఒక్కోసారి ఇతరేతర ఆరోగ్య కారణాల వల్ల దీర్ఘకాలికంగా వాడే మందుల దుష్ప్రభావం వల్ల కూడా లాంగ్ క్యూటీ సిండ్రోమ్ రావచ్చు. ఈ పరిస్థితి ఒక్కోసారి ఆకస్మిక గుండెపోటు మరణాలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయని డాక్టర్లు తెలుపుతున్నారు. Doctor K Naveen Krishna, senior interventional cardiologist, Star Hospitals, ఆయన ఏం చెప్తున్నారంటే, గుండె జబ్బుల నివారణ హెల్దీ లైఫ్ స్టైల్తో సాధ్యమే అట. ఈ మధ్య గుండె జబ్బులు చాలా చిన్న వయసులోనే వస్తుండడం డాక్టర్లుగా మేము చూస్తున్నాం. యువతరంలో గతంలో ఎప్పుడో కాని కనిపించని గుండె జబ్బులు, గుండెపోటు కేసులు ఇటీవల చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో పని ఒత్తిడి, పని ఒత్తిడిలో పడి హడావిడిగా జంక్ ఫుడ్ తినడం, వ్యాయామం తగ్గిపోవడం, ఫలితంగా స్థూలకాయులవడం, మద్యపానం, పొగ తాగడం వంటి అలవాట్లు యువతలో గుండె జబ్బులు పెరగడానికి ప్రధాన కారణాలు అంటున్నారు. అందుకే ఆరోగ్యకరమైన సమతులాహారం తీసుకోవడం, పని ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయడం, రోజుకు నలభై ఐదు నిమిషాల చొప్పున వారంలో కనీసం ఐదు రోజులు వ్యాయామం చేయడం వంటి హెల్దీ లైఫ్ స్టైల్ను అనుసరిస్తే యువతలో గుండె జబ్బులను చాలా వరకు నివారించవచ్చు అంటూ ఆయన అంటున్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా సూచనలుగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇంకొన్ని విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఎలాంటి ముందస్తు సూచనలు లేకుండా ఆకస్మికంగా వచ్చే గుండెపోటును ముందుగానే గుర్తించటం సాధ్యమేనా అంటే, ఆకస్మికంగా వచ్చే గుండెపోటును నివారించడం సాధ్యం కాకపోయినా కొన్ని ముందస్తు పరీక్షల వల్ల ఆకస్మిక గుండెపోటు మరణాలను తగ్గించగలమని వైద్య నిపుణులు చెబుతున్నారు. కఠిన వ్యాయామాలు చేసే యువకులు, క్రీడారంగంలో కొనసాగే యువకులకు ఈసీజీ పరీక్షలు తప్పనిసరి చేయడం ద్వారా వారిలో ఆకస్మిక గుండెపోటు మరణాలను తగ్గించవచ్చునని ఇటాలియన్ వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈసీజీ వల్ల పాక్షిక ప్రయోజనం మాత్రమే ఉంటుందని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ నిపుణులు చెబుతున్నారు. కుటుంబంలో అనువంశిక చరిత్ర సహా ఇతరేతర కారణాల వల్ల గుండె జబ్బులు ఉన్న యువకులు కఠిన వ్యాయామాలకు, క్రీడా పోటీలకు దూరంగా ఉండటమే మంచిదని కూడా వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఎలాంటి హెచ్చరిక లేకుండానే ఈ ఆకస్మిక గుండెపోటు సంభవిస్తూ ఉంటుంది. అయితే ముందస్తు లక్షణాలు కనిపించవు. కొన్ని లక్షణాలు కనిపించినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా గుండె పరీక్షలు చేయించుకోవడం మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా నడుస్తున్నప్పుడు, ఏదైనా పని చేస్తున్నప్పుడు లేదా ఆటలాడుతున్నప్పుడు హఠాత్తుగా మూర్ఛపోవడం జరిగితే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించాలి. గుండె సమస్యల వల్ల కూడా ఇలా మూర్ఛపోయే పరిస్థితి తలెత్తుతుంది. ఉబ్బసం లాంటి పరిస్థితి లేకపోయినా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడినట్లయితే గుండె పనితీరులో లోపాలు ఉన్నట్లే భావించాలి. ఈ పరిస్థితి ఎదురైతే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించాలి. అంతేకాదు, కుటుంబ సభ్యులు ఆకస్మిక గుండెపోటు వల్ల మరణించిన చరిత్ర ఉన్నట్లయితే ముందు జాగ్రత్తగా గుండె పరీక్షలు చేయించుకోవాలి. జన్యు కారణాల వల్ల గుండెలో లోపాలు ఉన్నట్లయితే ఆ పరీక్షల్లో బయటపడతాయి. వాటిని ముందుగానే గుర్తించినట్లయితే తగిన చికిత్స పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆకస్మికంగా గుండెపోటు వచ్చినప్పుడు సాధారణంగా కనిపించే లక్షణాలేంటో చూద్దాం.
హఠాత్తుగా కుప్పకూలిపోవడం, నాడి అందకపోవడం, ఊపిరాడకపోవడం, స్పృహ కోల్పోవడం. ఒక్కోసారి ఆకస్మికంగా గుండెపోటు వచ్చే ముందు ఇంకొన్ని లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపించిన కొద్ది నిమిషాల్లో గుండెపోటు వస్తుంది. ముఖ్యంగా ఛాతీలో అసౌకర్యంగా ఉండటం, ఊపిరి తీసుకోవడం కష్టమవడం, నిస్సత్తువ, వేగంగా ఊపిరి తీసుకోవడం, గుండెలయ తప్పి కొట్టుకోవడం, స్పృహ కోల్పోతున్నట్లుగా అనిపించటం, ఇవన్నీ కూడా అందులో ఉన్న విషయాలే. ఇక ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే అంబులెన్స్కు కాల్ చేయడం మంచిది. ఎంత వేగంగా చికిత్స అందితే రోగికి అంత మంచిది. ఈ పరిస్థితుల్లో ఉన్నవారికి వెంటనే కార్డియో పల్మనరీ రిసటేషన్ సిపిఆర్ అందించాలి. అలాగే అందుబాటులో ఉంటే ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డీఫైబ్రిలేటర్ ఏఈడితో ప్రాథమిక చికిత్సను అందించాలి. సిపిఆర్ చేసేటప్పుడు ఛాతీపై నిమిషానికి వంద నుంచి నూట ఇరవై సార్లు బలంగా మర్దన చేయాలట. ఆసుపత్రికి చేరేలోగా రోగికి ఈ రకమైన ప్రాథమిక చికిత్స అందిస్తే చాలా వరకు ప్రాణాపాయం తప్పుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది యువకులకు అంతేకాదు పెద్దవాళ్లకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరూ వినాలి, పాటించాలని ఆశిస్తున్నాను. సో ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఇతరులతో మాత్రం షేర్ చేయండి. లైక్ చేసినా చేయకపోయినా పర్వాలేదు. అలాగే ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి గుండె పదిలంగా ఉండాలని కోరుకుంటూ అందరూ ఆరోగ్యంగా హాయిగా జీవితాలను ఉన్నంత వరకు ఆనందంగా బ్రతకాలని, నిండు నూరేళ్ళు కాకపోయినా కనీసం డెబ్భై ఐదేళ్ళైనా హాయిగా గడుపుదాం. ఓకేనా ఫ్రెండ్స్? మరిక ఉంటాను. All of you take care. Bye bye.